మాట్లాడి విరమింపజేపియాలి అని. అందుకే ఆమె ఇవాళ మాట్లాడింది. ఇకపోతే అభ్యర్థులు సునీత మహేందర్ రెడ్డి గారు, నేను నామినేషన్ వేయకముందు మహేందర్ రెడ్డి మాట్లాడింది నాతో, అన్న మీరు వేస్తే బాగుండదు, మీరు మాకు సహాయం చేయాలి, గెలిపియాలన్నాడు. కానీ నామినేషన్ అయితే వేస్తా అన్నా వేసేసిన. దాని తర్వాత ఏమైంది, మరి ఇప్పుడు సీఎం గారి ఆఫీస్ నుండి, మరి అదేవిధంగా సీఎం గారి ఆఫీస్లో ఆయన వేం నరేందర్ రెడ్డి అడ్వైజరు, అతనే సునీతారెడ్డి క్యాండిడేటు, ఇంకా రామ్రెడ్డి చైర్మన్, వీళ్ళందరూ నన్ను మాట్లాడమనేది జరిగింది. అన్న మీరు ఉంటే మాకు కష్టమవుతుంది, మనం గెలవలేము, మీరు విత్డ్రా చేసుకుంటేనే బాగా అని చెప్పినందుకు నేను తప్పకుండా విత్డ్రా చేసుకుంటాను. ఎందుకంటే పార్టీ నాకు కన్నతల్లి లాంటిది. సోనియా గాంధీ అమ్మ గురించి నేను అనేక సందర్భాల్లో కూడా చెప్పిన, ఏమని, నన్ను కన్న తల్లి నా సొంత తల్లి అయితే నాకు రాజకీయ పునర్జన్మనిచ్చిన నా తల్లి సోనియా గాంధీ అన్న. నేను నామినేషన్ వేసింది సోనియా గాంధీ గారికి వ్యతిరేకమో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమో కాదు, కానీ నిరసన వ్యక్తం చేసేందుకు నా జాతికి అన్యాయం జరుగుతున్నది, అదే కాకుండా కాంగ్రెస్ శ్రేణులకు అన్యాయం జరుగుతున్నది, పార్టీలో ఇవాళ ఏదైతే పరిస్థితులు నడుస్తున్నాయో అవి బాగా లేవు, అసలైన సిసలైన కాంగ్రెస్ వాదులను అన్యాయం చేసేస్తున్నామా, మరి వాళ్ళకు ప్రాధాన్యత లేకుండా చేస్తున్నాము. ప్రభుత్వం వచ్చింది ఈనాడు, పది సంవత్సరాల తర్వాత వచ్చింది తెలంగాణ ఇచ్చిన తర్వాత, పది సంవత్సరాల తర్వాత వచ్చిన తెలంగాణను మనం నిలుపుకోవాలి, జాగ్రత్తగా పరిపాలించుకోవాలి, చేజారిపోయే పరిస్థితి ఉంది, మరి సవరణలు చేసుకోవాలి, జాగ్రత్తగా పోవాలి, పరిశీలన ప్రక్షాళన చేసుకోవాలి పార్టీని, ఆ విధంగా అందరినీ కలుపుకోవాలి, అన్ని వర్గాలను కలుపుకోవాలి. మాదిగలకు అన్యాయం జరిగిన మాట ఒకటైతే మిగతా వర్గాలకు కూడా అన్యాయం జరుగుతూనే ఉన్నది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్యాక్వర్డ్ క్లాసెస్కు సీట్లు తక్కువ ఇచ్చిండ్రు, ఇది ఎందుకు జరుగుతుంది? ఇవంతా జాప్యము సోనియా గాంధీ గారికి తెలుస్తుందా? రాహుల్ గాంధీ గారికి తెలుస్తుందా? ప్రియాంక గాంధీ గారికి తెలుస్తుందా? వాళ్ళకి తెలియకుండానే ఇక్కడ ఉన్న నలుగురో ఎవరో డిసైడ్ చేసి పంపిస్తున్నారా? పార్టీని కాపాడదామన్నా పార్టీని నాశనం చేద్దామన్నా ఎందుకు చేస్తున్నారు? దీన్ని సవరించుకుందాం మనము అని ఒక నిరసన తెలియజేయాలన్న ఉద్దేశంతోనే మాత్రం నేను అట్లా నామినేషన్ వేయడం జరిగింది. అంతేగాని మరి నేను పార్టీని నేను పోరాడి పార్టీని ఓడగొట్టాలి, నేను నిలబడితే నేను గెలుస్తున్నా ఓడుతున్నా, నేను ఓడినా పర్వాలే కానీ కాంగ్రెస్ పార్టీ గెలవద్దు, అది ఓడిపోవాలి అనే ఉద్దేశంతో నేను వేసింది కాదు. దీంట్లో చేంజెస్ రావాలి, విరమింపజేపియాలి అని. అందుకే ఆమె ఇవాళ మాట్లాడింది. ఇకపోతే అభ్యర్థులు సునీత మహేందర్ రెడ్డి గారు, నేను నామినేషన్ వేయకముందు మహేందర్ రెడ్డి మాట్లాడింది నాతో, అన్న మీరు వేస్తే బాగుండదు, మీరు మాకు సహాయం చేయాలి, గెలిపియాలన్నాడు. కానీ నామినేషన్ అయితే వేస్తా అన్నా వేసేసిన. దాని తర్వాత ఏమైంది,